షాక్ ఇస్తున్న వంగా గీత, అప్పుడే కారుపై స్టిక్కర్లు మార్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత ఉత్కంఠ రేపిన నియోజకవర్గాల్లో పిఠాపురం కూడా ఒకటి. ఇక్కడి నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ తొలిసారి బరిలోకి దిగడమే ఇందుకు కారణం. ఇక్కడ పవన్ను ఎలాగైనా ఓడించాలన్న పట్టుదలతో వైసీపీ నేతలు పనిచేశారు. ముఖ్యంగా తాజాగా పార్టీలోకి వచ్చిన ముద్రగడ పద్మనాభం పిఠాపురంలో వంగా గీత గెలుపు కోసం తీవ్రంగా శ్రమించారు. ఓ దశలో పవన్ గెలిస్తే తన పేరు కూడా మార్చుకుంటానని సవాలు విసిరే వరకు వెళ్లారు. ఆయన ప్రతిన నిజమవుతుందో లేదో కానీ ఆలోపే పిఠాపురంలో విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్పై పోటీ చేసిన తమ అభ్యర్థి వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానంటూ సీఎం జగన్ అయితే హామీ ఇచ్చారు. దీంతో గీత గెలిస్తే డిప్యూటీ సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయన్న చర్చ ఎన్నికల పోలింగ్ వేళ సాగింది. అయితే పవన్ కళ్యాణ్కు మద్దతుగా కాపులందరూ కూడా ఏకం కావడంతో అక్కడ ఫలితం జనసేనకు అనుకూలంగా ఉంటుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇవేవి పట్టించుకొని స్థానిక వైసీపీ నేతలు ఇప్పుడు వంగా గీతను డిప్యూటీ సీఎంగా అప్పుడే ఊహించేసుకుంటున్నారని చెప్తున్నారు. అందుకు గల కారణం కూడా చూసినట్లయితే చాలామంది కారుపై అయితే కనుక స్టిక్కర్లు వేసుకుంటున్నట్లుగా చెప్తున్నారు. డిప్యూటీ సీఎం వంగా గీత 2024 రాజన్న వన్స్ మోర్ అని చెప్పి స్టిక్కర్లు వేసుకుంటున్నట్లుగా చెప్తున్నారు. రాష్ట్రం అంతా పిఠాపురం ఫలితం ఎలాగ ఉండబోతుందని ఎదురు చూస్తుంటే స్థానిక వైసీపీ నేతలు మాత్రం అప్పుడే తమ కార్లకు డిప్యూటీ సీఎం వంగా గీత అని స్టిక్కర్లు పెట్టుకుని తిరిగేస్తున్నారు. వాస్తవానికి పిఠాపురంలో తన గెలుపుపై ఎప్పటికే వంగా గీతకు ఏమాత్రం ఆశలు లేవని పోలింగ్ తర్వాత ఆమె మాటలు బట్టి అయితే అర్థమవుతోందంటున్నారు. కానీ వైసీపీ నేతలు మాత్రం ఆమె డిప్యూటీ సీఎంగా ఊహించుకొని కార్లపై స్టిక్కర్లు పెట్టుకుని తిరుగుతున్నారు. దీంతో స్థానికులు ఆలు లేదు చూలు లేదు డిప్యూటీ సీఎం వంగా గీత అని చర్చించుకుంటున్నారు. అప్పుడే గీత గోవిందం మొదలైందా అని ఆశ్చర్యపోతున్నారు.